Welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మరి ఈరోజు చూసుకుంటే తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ, కొత్త గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మను మనకు నియమించిండ్రు. కేంద్రంతో గత బారాసా ప్రభుత్వం కుదుర్చుకుంది. డిస్కంలపై కేంద్రం చర్యలు తీసుకునే ప్రమాదం. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటి పాత బస్తీ మెట్రో పూర్తి. గొర్రెల పంపిణీలో ఏడు వందల కోట్ల కుంభకోణం. శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. విద్యుత్ ఒప్పంద పత్రాలను అందించిన సీఎం. మీటర్లు పెట్టడానికి ఒప్పుకోలేదని ఇంతకాలం బారాస నేతలు ఊకదంపుడు ఉపన్యాసాలు చేశారు. దీనిపై హరీష్ రావు ఎవరిని మభ్యపెడుతున్నారు? బారాస అధికారంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు పెడతామని సంతకాలు చేశారా లేదా? తెలంగాణ విద్యుత్ శాఖను కేంద్రానికి అప్పగించారా లేదా? సమాధానం చెప్పాలి. కేంద్రంతో గత బారాస ప్రభుత్వం చేసుకున్న దుర్మార్గపు ఒప్పందం తెలంగాణకు గుదిబండగా మారుతున్నాయని అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ డిస్కంలపై కేంద్రం చర్యలు తీసుకునే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. స్మార్ట్ మీటర్లను పెడతామంటూ రెండు వేల పదిహేడు జనవరి నాలుగున కేంద్ర ప్రభుత్వంతో బారాస ప్రభుత్వం రాష్ట్ర డిస్కంల ఒప్పందంపై సంతకాలు చేశాయని సీఎం చెప్పారు. డిస్ట్రిబ్యూటర్ ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ ఫీడర్ల వద్ద రెండు వేల పదిహేడు జూన్ ముప్పై కల్లా ఐదు వందల యూనిట్ల లోపు వాడే కనెక్షన్లకు, రెండు వేల పద్దెనిమిది చివరి కల్లా రెండు వందల యూనిట్ల లోపు వాడే కనెక్షన్లకు బీఆర్ఎస్ వాళ్ళు మేము వద్దు అంటూ ఎదురు తిరిగిన సందర్భం అయితే ఉంది కదా, దాని గురించి చెప్తా ఉండ్రు. మరి అప్పుడు పెడితే గంట ఎలక్షన్లలో మాకు ఓటింగ్ రాదు అనుకుని ఎదురు తిరిగిండ్రు అని అంటున్నారు. దానివల్ల వచ్చే నష్టాన్ని ప్రజలకు వివరించండి. సాగు మీటర్లపై సీఎం సభను తప్పుదోవ పట్టించారు. ప్రభుత్వానికి విజన్ లేదు, విమర్శ మాత్రమే తెలుసు. కేంద్రం నుంచి భారీగా నిధులు ఎలా సమీకరిస్తారు? బెల్ట్ షాపులు పెట్టి ఎక్సైజ్ ఆదాయం పెంచుతారా? బడ్జెట్ పై చర్చలో బారాస ఎమ్మెల్యే హరీష్ రావు. సాగునీటి మీటర్లపై సీఎం సభను తప్పుదోవ పట్టించారు. మీటర్ల గురించి మాట్లాడిండుగా మరి హరీష్ రావు అంటుండు, ప్రభుత్వానికి విజన్ లేదంటారు, ఏం చేయాలో నిర్దేశం లేదంటున్నాడు. విమర్శలు మాత్రమే తెలుసు. కేంద్రం నుంచి భారీగా నిధులు ఎలా సమీకరిస్తారు? మీకు విజన్ లేదు, ఎప్పటికీ దెప్పి పొడుపులు తప్ప ఇంకేం రాదు మీకు. మరి అట్లాంటప్పుడు కేంద్రం నుండి మీరు అసలు నిధుల్ని ఎట్లా సమీకరిస్తారు అంటున్నాడు. బెల్ట్ షాపులు పెట్టి ఎక్సైజ్ ఆదాయం పెంచుతారా అని చెప్పేసి ఎద్దేవా చేశారు. మరి బడ్జెట్ పై బడ్జెట్ పై చర్చల్లో బారాస ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శ. బెల్ట్ షాపులు పెట్టి అంటే కళ్ళు దుకాణాలు, వైన్స్లు కాకుండా దుకాణాలలో బెల్ట్ షాపులు అంటే అయ్యే కదా, దుకాణాలలో అందులో అమ్మేసి అంటే కళ్ళమ్మి పెంచుతారా చర్చ బడ్జెట్ పై చర్చలో మరి హరీష్ రావు అంటుండు.
ఇప్పటికే మీటర్లు ఉన్న స్థానంలో మీటర్లు పెట్టాలనే ఉంది తప్ప వ్యవసాయ వ్యవసాయ మోటార్లకు మీటర్లు అని లేదు. ఉదయ్ పథకం క్రింద కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి పెట్టి ఇరవై ఏడు రాష్ట్రాలను ఇందులో చేర్చింది. కాంగ్రెస్ పార్టీ పాలిత హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్లతో పాటు తెలంగాణ కూడా చేరింది. నేను చెబుతున్న నోట్ రెండు వేల ఇరవై ఒకటి నాటి జూన్ తొమ్మిది నాటి నాటిది. ఇందులో ఏ రాష్ట్రాలైతే ఎఫ్ఆర్బిఎంలో అనుమతించిన దాన్ని కన్నా జీరో పాయింట్ ఫైవ్ శాతం అదనంగా అప్పు తీసుకోవాలనుకుంటున్నాయో ప్రతిపాదనలు పంపండి, మేం మీకు వరుసగా రుణాలు ఇస్తాం అని ఉంది. మేం చేరబోమని ఆనాడే స్పష్టం చేశాం. ఒకవేళ ఆ పథకంలో చేరి ఉంటే నాలుగేళ్లలో రాష్ట్రానికి ముప్పై వేల కోట్ల అప్పు తీసుకోవడానికి అవకాశం ఉండేది. విద్యుత్ సంస్కరణలు అమలు చేయవద్దని, వ్యవసాయ బావులకు మీటర్ పెట్టవద్దన్న ఉద్దేశంతో దీనికి మేం ఒప్పుకోలేదు. వ్యవసాయ మీటర్లు పెట్టడానికే మేం అంగీకరించి సంతకాలు పెట్టామని సీఎం తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. నేను చేసింది ఒకటి, ముఖ్యమంత్రి మాట్లాడింది ఇంకొకటి. మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పటికే మీటర్లు ఉన్న స్థానంలో మీటర్లు పెట్టాలనేదే పెట్లా పెట్టాలనేదే ఉంది. వ్యవసాయ మీటర్లకు అంటే ఇప్పుడు దేనికి దేనికి సంబంధించి అయితే మీటర్లు ఉన్నాయో అక్కడ మాత్రమే మీటర్లు పెట్టాలనేది ఉంది తప్ప వ్యవసాయ మీటర్లకు వ్యవసాయ బావులకు కాదు అని చెప్పేసి వారు సంతకం చేసినట్టు చెప్తా ఉన్నారు. మరి సీఎం వాదనకు ప్రతివాదనగా కౌంటర్ ఇచ్చిండ్రు. భద్రాచలం వద్ద మూడో ప్రమాద హెచ్చరిక, స్థానిక కాలనీల్లో చేరిన నీళ్లు. శ్రీశైలానికి తరలి వస్తున్న కృష్ణా తుంగభద్ర రోజుకు ముప్పై ఐదు టీఎంసీలకు పైగా వరద ఉగ్రరూపం దాల్చింది. ఎగువ నుంచి భారీ వరదలు రావడంతో శనివారం మధ్యాహ్నం యాభై మూడు అడుగుల స్థాయిని దాటింది. దీంతో కలెక్టర్ జితేష్ వి పాటిల్ మూడో ప్రమా ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. చర్ల దు చర్ల దుమ్ముగూడెం మండలాల్లోని చర్ల దుమ్ముగూడెం మండలాల్లోని కొన్ని గ్రామాలు, భద్రాచలం పట్టణంలో పలు కాలనీ ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. స్థానిక కొత్త కాలనీ, ఏఎంసీ కాలనీలో నీరు చేరడంతో రెండు వందల మందిని పునరావాసానికి కేంద్రానికి తరలించారు. ఈ నెల ఇరవై మూడున మొదటి నది నీటి మట్టం అత్యధికంగా యాభై పాయింట్ తొమ్మిది సున్నా అడుగులు చేరుకుంది. ఇరవై నాలుగు నుంచి క్రమంగా వరద తగ్గింది. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో మళ్లీ నదిలో ప్రవాహం పెరిగింది. భద్రాచలం దుమ్ముగూడెం వెళ్లే ప్రధాన రహదారిపై వరద చేరడంతో రాకపోకలు ఆగిపోయాయి. విజయవాడ జగదల్పూర్ జాతీయ స్థాయి రహదారిలో స్థానిక శిశు మందిర్ వద్ద రోడ్డుపై అడ్డుగా కట్టను నిర్మించడంతో భద్రాచలం నుంచి ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశాలకు వెళ్లే దారి మూతపడింది. శ్రీరామ్ సాగర్ జలాశయంలోనికి శనివారం సాయంత్రానికి ముప్పై వేల ఐదు వందల యాభై నాలుగు క్యూసెక్కుల ప్రవాహం కొనసాగుతోంది. ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయి నిల్వ సామర్థ్యం ఎనభై పాయింట్ ఐదు టీఎంసీలు కాగా ముప్పై ఒకటి పాయింట్ రెండు ఐదు ఐదు టీఎంసీలకు చేరింది. వర్షాభావం ఎగువ స్థాయిలో అంటే పై స్థాయిలో ఎక్కడి నుంచి అయితే నదులు స్టార్ట్ అవుతున్నాయో అక్కడ నుంచి అక్కడ వర్షాలు ఎక్కువ ఉండడంతో వరదలు ఎక్కువ వస్తున్నాయి అంటున్నారు. ఈ మొదటి హెచ్చరిక, రెండవ హెచ్చరిక, మూడవ హెచ్చరిక చేస్తున్నారు. జనాలు మీరు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి. అలాగే రెండు వందల మందిని తరలించిండట. మరి ఇంకోటి ఏంటంటే నీటిని ఇట్లా ఎక్కువ వస్తున్నప్పుడు కొంచెం వదిలేస్తేనే బాగుంటది. ఒడిసి పట్టుకోవాలి కరెక్టే, కానీ ఒడిసి పట్టుకుంటే ఉన్నది కాస్త పోతుంది, ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. ప్రజల మీద పన్నులు వేయం, ఇదన్నే ఊకదంపుడు ఉపన్యాసం అంటారు. పన్నులు వెయ్యరా? వేస్తారు, కానీ చెప్పుడు మాత్రం వేయమంటారు. త్వరలో కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. మాది వంద శాతం వాస్తవిక వంద శాతం వాస్తవిక పద్దు, మేం గొప్పలకు పోలేదు. బడ్జెట్ పై చర్చల్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఇయ్యుల్లి సారు రేషన్ కార్డులు ఇయ్యుల్లి, పాపం బాగా సంవత్సరాలు అయితే ఒక్కొక్కరికి పెళ్ళై. రేషన్ కార్డు అనేది వాళ్ళ స్థానికతను నిరూపిస్తుంది. ఇంకోటి వాళ్లకు రేషన్ అంటే బియ్యం లాంటివి, పప్పు ఉప్పు లాంటివి ప్రభుత్వం ఇస్తూ ఉంటది. మరి మీరైతే ఏమి ఇస్తలేరు కదా, కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది కదా బియ్యం అయినా కూడా. తొందరగా ఇవ్వండి. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో పన్నులు పెంచదని, ప్రజలపై ఏమాత్రం భారం వేయబోమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. మీటర్లు పెట్టబోమన్నారు. మీటర్లకు మీటర్లు పెట్టబోమన్నారు. త్వరలో కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నారు. నూటికి నూరు శాతం తమ గ్యారంటీ హామీలను అమలు చేస్తామని చెప్పారు. శనివారం శాసనసభలో బడ్జెట్ పై జరిగిన చర్చకు ఆయన సమాధానం చెప్పారు. ఐదేళ్లు ఆషామాషిగా అధికారంలోకి ఉండడానికి రాలేదు. మరో ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటుంది. బారాస పదేళ్ల పాలు పాలన చేసిన చేసి చెప్పిన ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా పూర్తి చేయలేదు. ఆ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రవేశపెట్టిన బడ్జెట్ వాస్తవాలకు దూరంగా ఉంది. గొప్పల కోసం అయితే మేం కూడా మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టే వాళ్ళకు ఆలోచించి అన్ని మా ప్రభుత్వం అన్ని కోణాల్లో ఆలోచించి ప్రజలకు అవసరాలు ఆకా ఆకాంక్షల మేరకే బడ్జెట్ను తెచ్చింది. మాది వాస్తవిక పద్దు. రాష్ట్రంలో సొంతిల్లు లేని వాళ్ళు ఒక్కరు కూడా ఉండకూడదనేది మా లక్ష్యం. శాసనసభ సమావేశాలకు తర్వాత ఇందిరమ్మ ఇళ్ల లబ్ధి లబ్ధిదారుల జాబితాలను రూపొంది రూపొందిస్తాం అని భట్టి విక్రమార్క నిన్న చెప్పిండు. ఏమేంటిది, ఊకదంపుడు ఉపన్యాసాలు చెయ్యం. బారాస వాళ్ళు పదేళ్ళు పాలించిండ్రు కదా, వాళ్ళు ఏ హామీని నెరవేర్చలేదు అంటున్నారు. వచ్చే ఆరు నెలలు ఏడు నెలలు దాటిపోయింది సార్. మరి కనీసం రైతు భరోసా మీరు ఇస్తానన్న రైతు భరోసా ఇవ్వలేదు. మరి ఇంతవరకు ఒక్క పెళ్లి కూడా కాలేదా? ఏది సార్ కళ్యాణ లక్ష్మి మీరు పెంచిన బంగారం ఏది సార్ అని చెప్పి చాలా మంది అడుగుతా ఉన్నారు. మరి అట్లనే మీరు మొన్న చేసిన లక్ష రూపాయల రుణమాఫీనే కంప్లీట్ కాలేదు, ఇక మీరు మాట్లాడుతున్నారా అని చెప్పేసి కూడా అంటున్నారు. ఇక అన్ని కంప్లీట్ చేస్తాం, ఇంకో ఇరవై సంవత్సరాలు ఉంటారు. విద్యా వైద్య రంగాల్ని ముందుగా అభివృద్ధి చేయండి. రవాణా రంగాన్ని రక్షణ రంగాన్ని కూడా బలోపేతం చేయండి. ఈ మాటలు చెప్పే బదులు పనులు చేయాలి అంతే. ఎప్పటికీ ఒకరిని దొప్పి పొడవడం కాదు, మీరు పని చేస్తా ఉంటే వాళ్ళని మెచ్చుకొని నెత్తి మీద పెట్టుకుంటారు జనాలు. ఎల్లంపల్లి ఎత్తిపోతల షురు, నంది గాయత్రి పంప్ హౌస్ల మోటార్లు ప్రారంభం, మధ్యమానేరు గోదావరి జలాల తరలింపు. వానాకాలం ప్రారంభమైన దాదాపు నలభై ఐదు రోజుల తర్వాత తొలిసారి పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి ఎత్తిపోతలు ప్రారంభమయ్యాయి. జలాశయం పూర్తి నీటి మట్టం ఇరవై పాయింట్ ఒకటి ఏడు టీఎంసీలు కాగా శనివారం మధ్యాహ్నం నాటికి పదిహేడు పాయింట్ మూడు తొమ్మిది టీఎంసీలు దాటడంతో నిండుకుండలా మారింది. ప్రాజెక్టులోకి పది రోజుల వ్యవధిలో పన్నెండు టీఎంసీల వరద నీరు చేరింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు మధ్యాహ్నం రెండు గంటలకు నీటి విడుదల ప్రారంభించారు. టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. మధ్య మానేరు నిండిన తర్వాత ఎగువ మానేరుకు దాంతో దాంతో పాటు అన్నపూర్ణ, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ జలాశయాలకు నీటిని తరలించే అవకాశం ఉందని కాళేశ్వరం ప్రాజెక్టు సిఈ సుధాకర్ రెడ్డి తెలిపారు. దానికి వానాకాలం మరి ఇప్పుడు నిండికుండ లెక్కలు మారుతుందన్నారు కదా, దీన్ని ప్రజలకు ప్రమాదంగా కాకుండా చెప్పినట్టు ఇది ఇళ్లలోకి నీళ్లు వస్తున్నాయని చెప్పిండ్రు కదా, అట్లా రానియకుండా తాగునీటిగా పంటలకు ఉపయోగపడేలాగా చేయండి. ఇక అధికమైతే చేసేది ఏం లేదు, వదిలేయండి. బొగ్గు భయపడుతోంది. తెలుగు రాష్ట్రంలో పడిపోయిన నిల్వలు. దేశవ్యాప్తంగా బొగ్గు కొరత నెలకొంది. తెలంగాణ, ఏపీలతో పాటు అన్ని రాష్ట్రాల్లో నూట అరవై ఆరు థర్మల్ విద్యుత్ కేంద్రాల్లో నిల్వలు తగ్గిపోయాయని, రోజు సగటున ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల టన్నులు కొరత ఏర్పడే అవకాశం ఉందని కేంద్ర విద్యుత్ శాఖ వెల్లడించింది. రాష్ట్రాలు కురుస్తున్నందున గనుల నుంచి బొగ్గు రవాణా చేయడానికి గూడ్స్ రైళ్ల కొరత కూడా ఉందని గుర్తు చేసింది. ఈ నేపథ్యంలో బొగ్గు నిల్వల నిర్వహణపై అన్ని రాష్ట్రాలను హెచ్చరిస్తూ ఆదేశాలు జారీ చేసింది. బొగ్గు కొరతను అధిగమించడానికి ప్రతి థర్మల్ కేంద్రంలో రోజువారీ వినియోగంచే బొగ్గులో కనీసం నాలుగు శాతం విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాలని కేంద్రం సూచించింది. అంటే బొగ్గు పేరు చెప్పి కరెంటు తగ్గిద్దామని బొగ్గు నిల్వలు తగ్గిపోయాయంట. బొగ్గు నిల్వలు తగ్గిపోవడం కాదు, మీ ఆలోచనలో ఏదో దుర్బుద్ధి ఉన్నది. గూడ్స్ లేవని అంటున్నారా? అంటే బొగ్గు ట్రాన్స్పోర్టింగ్ చేయడానికి గూడ్స్ లేవని అంటున్నారు. దానికోసమే కదా మూడవ లైన్ కూడా ప్రారంభించిండ్రు. బతుకమ్మ చీరలపై కామెంట్స్ కు సీఎం క్షమాపణ చెప్పాలి. ఆయన వ్యాఖ్యలు సరికాదు, వాటిని రికార్డుల నుంచి తొలగించాలి. పాలమూరు వెనుకబాటుకు కాంగ్రెస్సే కారణం. రాష్ట్రంలో దశ దిశ లేని పాలన. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు ఏమైంది? ఆ పార్టీయే పెద్ద ఆ పార్టీయే పెద్ద దోక. సోనియమ్మను బద్నాం చేశారు. ఎక్సైజ్ సుంకం ఐదు వేల ఏడు వందల కోట్లు ఎలా పెరుగుతుంది? మద్యాన్ని ప్రోత్సహించి రాష్ట్రాన్ని బొందలగడ్డ చేయొద్దు. మేం చేసిన అప్పుల గురించి చెప్పారు. సృష్టించిన ఆస్తుల వివరాలు ఎందుకు చెప్పట్లేదు? అసెంబ్లీలో సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు.
బతుకమ్మ చీరలు, బతుకమ్మ చీరలే పెద్ద మోసమని, అది సిరిసిల్ల శాంక్షన్ల పైన కాదు, రాష్ట్రం నుంచి కిలోల చొప్పున కొనుక్కొస్తున్నారు, వాటిని ఎవ్వరు కట్టట్లేదు, అవి చేలల్లో, చిలకల్లో, పొలాల్లో చుట్టూ పక్షులు జంతువులు రాకుండా ఎదురు పెట్టుకుంటున్నారు అని చెప్పేసి అన్నాడు కదా. దానికి ధీటుగా మాట్లాడారు. మరి ఆ మాట్లాంటి మాటలు రికార్డుల నుంచి తొలగించాలని చెప్పేసి హరీష్ రావు అంటే, ఇంతకుముందు రాష్ట్రం ఇంతకుముందు ఆంధ్రాలో ఉన్నప్పుడు కాంగ్రెస్సే పాలమూరు వెనక వెనుకబడిపోవడానికి ఇంతకుముందు పాలనలో ఉన్న కాంగ్రెస్సే కారణం అని చెప్పేసి మరి అంటా ఉన్నారు. ఎక్సైజ్ సుంకం ఐదు వేల ఏడు వందల కోట్లు ఎలా పెరుగుతుంది? ఎక్సైజ్ సుంకం అంటే ఎక్సైజ్ శాఖ నుండి ఐదు వేల ఏడు వందల కోట్లు ఎలా పెరిగింది అని అంటున్నాడు. సృష్టించిన ఆస్తులను చెప్పట్లేదు కానీ చేసిన అప్పుల్ని మాత్రం చెప్పి చెప్తున్నారు అని చెప్పేసి ఎమ్మెల్యే హరీష్ రావు అంటున్నారు. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మీద విరుచుకుపడ్డాడు. బతుకమ్మ చీరలపై చేసిన వ్యాఖ్యలను సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. అసెంబ్లీలో మాట్లాడిన ఆయన కామెంట్స్ రికార్డు నుంచి తొలగించాలని అన్నారు. అధికారంలోకి రాగానే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారని, అవి ఏమయ్యాయని ప్రశ్నించారు. మేడిగడ్డ పిల్లర్లు కుంగి పోవడానికి కాంగ్రెస్ కుట్ర. ఏ స్కీమ్ పైనైనా ఎంక్వైరీ చేసుకోండి. మేడిగడ్డ పిల్లర్ మేడిగడ్డ పిల్లర్లు కుంగిపోవడానికి కాంగ్రెస్ కుట్ర. ఎన్నికల ముందే బ్యారేజ్ ఎందుకు అలా అవుతుంది? అది N D A report. B R S working president. ఎలక్షన్కి ముందే మేడిగడ్డ ఎందుకు కుంగిపోయింది? అది కాంగ్రెస్ వాళ్ళు చేసిన కుట్ర. ఎన్డీఏ చేసిందే తప్ప ఎస్డిఏ చేసింది కాదు ఆ రిపోర్టు అని చెప్పేసి B R S working president K T Rama Rao అంటున్నాడు. అట్టెట్లయితే విచారణకు సిద్ధమా అని బీఆర్ఎస్ను మరి రేవంత్ రెడ్డి అంటాడు. గొర్రెల స్కీమ్, కేసీఆర్ కిట్, బతుకమ్మ చీరలపై మీ మూడు గొప్ప పథకాలని చెప్పుకుంటున్నారు కదా, వాటిపై మీరు విచారణకు సిద్ధమా అని ప్రశ్నిస్తున్నాడు. మరి మీరు సిద్ధమా? బీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మరి విచారణకు సిద్ధమేనా? తెలంగాణ సెంటిమెంట్ దోపిడీకి ఉపయోగించుకున్నారు. తెలంగాణ అంటే ప్రజల్లో ఒక బలమైన నమ్మకం ఉన్నది, దాన్ని మనం దోచుకోవడానికి వీళ్ళు బాగా ప్లాన్ వేసిండ్రు అని చెప్పేసి అంటాడు. మళ్ళీ మీటర్లు పెట్టేందుకు రెండు వేల పదిహేడులోనే త్రైపాక్షిక ఒప్పందం చేసుకున్నారు. కొత్త మీటర్లు వేయడానికి త్రైపాక్షిక ఒప్పందం చేసుకున్నారు. ఓఆర్ఆర్ను పల్లి బఠానీలా తెగ నమ్ముకున్నారు. ఓఆర్ఆర్ను పల్లి బఠానీలే అని అమ్ముకున్నారట. లక్ష కోట్ల విలువైన నూట యాభై తొమ్మిది కిలోమీటర్లు, ఏడు ఏడు వేల కోట్లకే అమ్మేసి ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు. వీళ్ళ అవసరానికి అమ్ముకున్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి పదేళ్లలో అమ్మిన భూములను పదేళ్లలో అమ్మిన భూముల వివరాలు చెప్పాలి చెప్పాలి కానీ మీరు అమ్మకుంటున్నాను. మీరు అమ్మకుండా కేవలం ప్రజల దగ్గర నుంచి వచ్చే డబ్బునే ప్రజా సంక్షేమానికి వాడండి. కోమటిరెడ్డిది హాఫ్ నాలెడ్జ్ అయితే కేసీఆర్ది ఫుల్ నాలెడ్జా అని చెప్పినాడు. మరి ఇట్లాంటి మాటలు మాట్లాడు ఎంతవరకు కరెక్టు? అటు వాళ్ళు అనొద్దు, ఇటు మీరు అనొద్దు. హాఫ్ నాలెడ్జ్ అంటే సరే సగం సగం తెలుసు అన్నట్టు, కానీ ఫుల్ నాలెడ్జ్ అంటే తాగుబోతు అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తున్నారు మీరు. కంప్లీట్ చేశాకే వచ్చే ఎన్నికల్లో అడుగుతాం. ఈ మెట్రోను కంప్లీట్ చేసినాకే వచ్చే ఎన్నికల్లో మరి అడుగుతాడట, మరి ఎలక్షన్ ఓటింగ్ అడుగుతాడట. మరి చూద్దాం అప్పుడు అప్పటికి బతికింది ఎవరో సచ్చింది ఎవరో తెలియదు, కానీ అప్పటి వరకు వీళ్ళు ఎంతవరకు మాట మీద ఉంటారనేది చూద్దాం. పెన్షన్లు మొత్తం ఇచ్చినాం అన్నాడు కదా నిన్న భట్టి విక్రమార్క అసెంబ్లీలో, మొత్తం ఇచ్చిండ్రు. కరెంటు ఎండాకాలం మొత్తం ఇచ్చినామన్నారు, ఇచ్చిండ్రు. మీ మీటింగ్లలోనే కరెంటు పోయింది, హాస్పిటల్లో కరెంటు పోయింది, ఆపరేషన్ జరుగుతూ ఉంటే. మీ మాటలకి రాష్ట్ర ప్రయోజనాల కోసమే మోడీని పెద్దన్న అని పిలిచాం. రాష్ట్రాన్ని డెవలప్ చేయడం కోసమే మోదీని పెద్దన్న అని పిలిచినాం తప్ప అంతకు మించి ఇంకేం లేదు. మాకు బీజేపీకి ఏ సంబంధం లేదు అని చెప్పేసి అంటాను. అమిత్ షా కిషన్ రెడ్డిపై కేసు పెట్టిందే మేము. అమిత్ షా కిషన్ రెడ్డిలపై కేసు పెట్టిందట. మరి ఎన్నికల నియమావళికి విరుద్ధంగా వ్యవహరించారని కేసు పెట్టిందట. మరి ఆ కేసు ఎంత దూరం వచ్చిందో, ఏం చేసిండ్రు మీరు? కేసు పెట్టంగానే అయిపోయిందా? మరి దాని వెనుక పడాలి. హరీష్ రావు అబద్ధాలను రికార్డు నుంచి తొలగించాలి. హరీష్ రావు అబద్ధాలను రికార్డు నుంచి తొలగించాలంటే మరి మీరు పదే పదే అబద్ధాలు ఆడుతున్నారు కదా. ఇంతకుముందు సోషల్ మీడియా అనేది లేకుండే, మిమ్మల్ని అడిగే వాళ్ళు లేకుండే, ఆన్ స్పాట్ క్వశ్చనింగ్ చేసేవాళ్ళు ఈ కాలంలో బాగా మంది ఉన్నారు. వెనుక ముందు మా ఆలోచించి చేయండి. హామీలు ఇవ్వంగానే కాదు, మీరైనా ఏ పార్టీ అయినా కూడా. ఇప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతారు. సో మీరు చేసింది ఏంటి? ఇచ్చిండ్రా కరెంట్? ఇచ్చిండ్రా పెన్షన్లు? ఇచ్చిండ్రా? కనీసం మీరు ఇస్తానన్న కళ్యాణ లక్ష్మి ఇచ్చిండ్రా? ప్రజలకు బీఆర్ఎస్ బేషరతుగా క్షమాపణ చెప్పాలి చెప్పాలి చెప్పాలి. ఎమ్మెల్యే పదవి అక్బరుద్దీన్ రాజీనామా చేసి వస్తే కొడంగల్ నుంచి గెలిపించుకుంటాం. ఎమ్మెల్యే అక్బరుద్దీన్ రాజీనామా చేసి వస్తే కొడంగల్ నుంచి గెలిపించుకుంటాం.
కొడంగల్ నుంచి గెలిపించుకుండ్రు కాదు, ఇప్పుడు మీరు తీసుకున్నారు కదా బీఆర్ఎస్ నుంచి, వాళ్ళను కూడా రాజీనామా చేసి రమ్మని రీ ఎలక్షన్ పెట్టండి, అప్పుడు గెలిపించుకోండి. ఇది మీ గొప్పతనాన్ని చూపెడుతుంది. గెలిచినా గెలవకపోయినా అట్లా రాజీనామా చేసి రమ్మనండి ఎవరు వచ్చినా కూడా మీద మీ పార్టీలోకి. గెలిచాక డిప్యూటీ సీఎం ఇచ్చి నా పక్కనే కూర్చోబెట్టుకుంటా పెట్టిండు, పెద్ద బొక్క పెడతాడు భట్టి విక్రమార్కకు, పెద్ద బొక్క పెడతాడు. అసెంబ్లీలో చర్చ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణకు పైసా ఇవ్వలేదనడం సిగ్గుచేటు. రాష్ట్ర బడ్జెట్లో రూపాయలు లక్ష తొమ్మిది వేల కోట్ల కేంద్రం నుంచి వచ్చే వచ్చేవే. బద్నాం చేసేందుకే కేంద్రాన్ని వ్యతిరేకంగా కేంద్రానికి వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం. గ్యారంటీలను అమలు చేయలేక ప్రజల దృష్టి మళ్లించేందుకే రాష్ట్ర పద్దుల్లో ఆదాయానికి వ్యతిరేకంగా ఆదాయానికి వ్యయానికి పొంతన కరువు. కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ కుమార్. మరి ఆ బస్సు ఒక్కటే నడుస్తుంది, కరెంటు లేదు, రాదు. మరి కరెంట్ ఇక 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 మొత్తానికి వేయరు కావచ్చు. మరి ఇంకేంటిది, కేంద్రం డబ్బులు ఇవ్వలేదు అని అన్నారు కదా, అంటే కేంద్రం దగ్గరికి పోయి మెల్లగా లక్ష యాభై వేల కోట్లతోని మేము మూసీ నదిని ప్రక్షాళన చేస్తున్నాం, మీరు మాకు ఫండ్ ఇవ్వండి, రింగు రోడ్డు పెట్టుకుంటున్నాం అని చెప్పేసి అడిగిండ్రు. వాళ్ళు ఇవ్వమన్నట్టు మాట్లాడిండ్రు. లోకల్ పై ఫోకస్, లోకల్ లోకల్లో ఎలక్షన్స్ అంటే సర్పంచ్ల ఎలక్షన్ పై ఫోకస్ పెడుతున్నారట. మరి సాధ్యాసాధ్యాలపై అధికారులు కసరత్తు, టైం షెడ్యూల్ పై సర్కారు మల్లగుల్లాలు. బీసీ జనాభా లెక్కించిన తర్వాతే డిస్ డిసిజన్, ఈసీ నుంచి ఫైనల్ కాని ఓటర్ లిస్టు. ముందు పంచాయతీనా లేక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల ప్రభుత్వం అధికార వర్గంలో జోరుగా చర్చ. ఇక నిన్న చూసుకుంటే ఓ ఆగస్టు సెప్టెంబర్లో ఎలక్షన్స్, సర్పంచ్ ఎలక్షన్స్ అనేసి ఉదరగొట్టిండ్రు. మరి పాత షెడ్యూల్ని ఖరారు చేస్తున్నారు. మరి పాత లెక్కల ప్రకారమే ఎలక్షన్స్ అన్నారు. మరి దేన్ని నమ్మాలి? త్వరలో మోటార్లకు మీటర్లు, అసెంబ్లీలో మోటార్లకు మీటర్ల చర్చ. గత ప్రభుత్వం ఒప్పందం చేసుకుందన్న సీఎం విధిలేని పరిస్థితి కల్పించారని వ్యాఖ్య. ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై సర్వత్రా అనుమానాలు. మోటార్లకు మీటర్లు తప్పవా అన్న చర్చ. కాంగ్రెస్ ప్రభుత్వమే మోటార్లకు మీటర్లు పెట్టే కుట్ర చేస్తుందన్న హరీష్ రావు. చూసిండ్రా? ఈనాడు పేపర్లో ఏమొచ్చింది, దిశ పేపర్లో ఏమొచ్చింది, ఇప్పుడు వీళ్ళేమంటున్నారు? మోటార్లకు మీటర్లపై చర్చ. బీఆర్ఎస్ ఉన్నప్పుడు మోటార్లకు మీటర్లు పెట్టద్దు అని చెప్పేసి వాళ్ళు గట్టిగానే మాట్లాడిండ్రు. అది ఈనాడు పేపర్ ఒకలాగా ఇచ్చింది, దిశ ఒక తీరిచ్చింది, ఇది ఒక తీరిచ్చింది. మరి మరి దీంట్లో ఏది కరెక్ట్ అనేది మీరే నిర్ణయించుకోవాలి. విధి లేని పరిస్థితిని కల్పించారని వ్యాఖ్య. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై సర్వత్రా అనుమానాలు. మోటార్లకు మీటర్లు తప్పవా అన్నట్లున్నది. నాలుగు మోటార్లు ఆన్ చేసిన సర్కార్. నంది మేడారం గాయత్రి పంప్ హౌస్ నుంచి పంపింగ్. కేటీఆర్ హెచ్చరికతో ఉన్న బీఆర్ఎస్ హర్షం వ్యక్తం చేసిన రైతులు. ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు పంపుల దగ్గరికి వెళ్ళిండ్రు కదా, మా పరువు ఎక్కడ పోతుందో అన్న భయానికి పంపులు ఆన్ చేసిండ్రని ఇలా అంటున్నాడు. మార్పు చాలు, ఇక మార్చేద్దాం. మా బతుకులు మార్చండి మార్చమంటే మా పే మా బతుకులు మార్చమంటే పేర్లు మారుస్తున్నారు. తెలంగాణ చిహ్నాన్ని మార్చిండ్రు, దానికి జీవో అడ్డు రాలేదా? మీరు మార్చాల్సింది మార్చాల్సింది పేర్లు కాదు, మీరు మార్చాల్సింది పేర్లు కాదు. ధర్నా చౌక్ వద్ద నిరుద్యోగుల ఆందోళన. ఇప్పుడు మార్పు కావాలి, మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ పోవాలి అని గురుకుల అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం గురుకుల అభ్యర్థుల ధర్నా చౌక్ వద్ద దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఏడు నెలల్లో మార్పు వచ్చిందని, ఇక ఈ ప్రభుత్వం వద్దు అని ఆందోళన వ్యక్తం చేశారు. తాము నిరుద్యోగులమని, తమను ఉగ్రవాదులను చూసినట్టు చూస్తున్నారని అన్నారు. ధర్నాలు చేయొద్దు, అప్పుడు వాళ్ళకి అవసరానికి ఏమో ధర్నాలు చేయాలి, వాళ్ళ అవసరానికి ఏమో ధర్నాలు చేయాలి, ధర్నా చౌకులు పెట్టాలి అనేసి అన్నారు. ఇప్పుడు ధర్నా చేస్తే తీసుకుపోయి జైల్లో పెడతారు. సర్కార్ వర్సెస్ హరీష్ రావు. అప్పులపై, ఎక్సైజ్ పై, శాంతి భద్రతలపై ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేసిన మాజీ మంత్రి గత సర్కార్పై దుష్ప్రచారం చేశారంటూ మండిపాటు. ఇచ్చిన అప్పులు మూడు లక్షల ఎనభై ఐదు వేల మూడు వందల నలభై కోట్లే. ఆస్తుల కల్పన కోసమే ఈ అప్పు. అవసరం లేకుండా అప్పులు తీసుకోలే, బాధ్యతతో ప్రభుత్వాన్ని నడిపించాం. అసలు లెక్కలు బయటపెట్టిన హరీష్ రావు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పు మూడు లక్షల ఎనభై ఐదు వేల మూడు వందల నలభై కోట్లే అని ఎమ్మెల్యే హరీష్ రావు స్పష్టం చేశారు. శనివారం ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పదేళ్లలో ఆరు లక్షల డెబ్బై ఒక వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లు అప్పు చేసిందని పదే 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 చెబుతున్నారు అని అన్నారు. డిసెంబర్ ఇరవై మూడున కాంగ్రెస్ విడుదల చేసిన శ్వేతపత్రంలో నాలుగు రకాల అప్పులు చూపించారని అన్నారు. అందులో రెండు రకాల అప్పులు రాష్ట్ర ప్రభుత్వం చెల్లి చెల్లించిందని, మిగతా రెండు రకాల అప్పులు ప్రభుత్వం చెల్లించాల్సిన అవసరం లేదు అని అన్నారు. ఇందులో ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు చెల్లించాల్సిన అవసరం లేదని అన్నారు. దీనిని తీసివేస్తే ఐదు లక్షల పదహారు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్లు అవుతుందని చెప్పారు. ఈ అప్పులో బియ్యం ఏర్పడే నాటికి వారసత్వంగా వచ్చిన అప్పు డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై కోట్లు అని చెప్పేసి ఇట్లా అంటే ఆ పాటికే వచ్చిన అప్పులున్నాయి, కొన్ని చెల్లించాల్సిన అవసరం లేదు. ఇవన్నీ పోగా మూడు లక్షల ఎనభై ఐదు వేల మూడు మూడు వందల నలభై కోట్లే అనేసి హరీష్ రావు అన్నారు. ఇంకా అభివృద్ధికే ఉపయోగించడం, అభివృద్ధి జరిగింది అని చెప్పేసి అంటుండ్రు. మేడిగడ్డపై కుట్రలో కాంగ్రెస్ హస్తం. మేడిగడ్డ కుంగుబాటుపై కేటీఆర్ అనుమానాలు. లక్ష క్యూసెక్కుల వరద చెక్కు చెదరని బ్యారేజీ ఎన్నికల ముందే ఎలా కుంగుతుంది? ఎందుకలా అవుతుంది? ఒకరిద్దరు మంత్రుల పాత్రపై సందేహం ఉంది. పరిచయస్తుల గురించి తెలుసు. దయచేసి భేషజాలకు వెళ్ళొద్దు. ఇప్పుడు ఎన్నికలు లేవు. నీటిని ఎత్తుపోయండి. కాళేశ్వరం కరువుకు ఇన్సూరెన్స్. తెలంగాణ భవన్లో కేటీఆర్ చిట్చాట్. మేడిగడ్డ కుంగుబాటుపై లక్ష క్యూసెక్కుల వరదకు చెక్కు చెదరని బ్యారేజీ ఎన్నికల ముందే ఎందుకు అలా అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. మరి ఎందుకు అలా అవుతుంది? ఎన్నికల కరెక్ట్ ఎన్నికల ముందే అట్లా ఎందుకైంది? అనుమాని అనుమానించాల్సిందే. కానీ ఏంటంటే ఎంత అనుమా ఎంత అనుమానించినా కూడా అసలు అట్లా జరుగుతుందా? అట్లా జరిగే అవకాశం ఉందా? ఒకరిద్దరి మంత్రుల పాత్రపై సందేహం ఉంది, వారి పరిచయస్తుల గురించి తెలుసు అంటే డౌట్ పడతా ఉన్నారు. ఇప్పుడు పిల్లర్లు కుంగిపోవడంలో కాంగ్రెస్ కుట్ర ఉందని అనుమానం. పేర్లు మార్చడం తప్ప ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదన్నారు. బీఆర్ఎస్ ఎల్పీ బీఆర్ఎస్ఎల్పీ కార్యాలయంలో చిట్చాట్ నిర్వహించారు కేటీఆర్. సీఎం రేవంత్ రెడ్డి సోదరులను సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎవరు ఏం చేస్తున్నారో మాకు తెలుసని, అన్ని బయట పెడతామని వ్యాఖ్యానించారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ఎల్పీ కార్యాలయంలో మీడియాతో కేటీఆర్ కేటీఆర్ చిట్చాట్ చేశారు. ఇక ఇట్లా సాగింది మొత్తానికైతే ఇవాళటి వార్తలు. రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి. అయితే మీరు చూస్తే ఫుల్గా స్కిప్ చేయకుండా చూస్తేనే మాకు వ్యూ ఓవర్ పడుతుంది. ఆ వ్యూ ఓవర్తోనే మాకు యూట్యూబ్ కూడా ఈ ఈ న్యూస్ని ఇంకొకరికి చేరేలాగా రికమెండ్ చేస్తుంది. మీరు ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే చూడండి. మరి మేము ఏదైనా తప్పు మాట్లాడింటే, తప్పుగా కానక మాట్లాడి ఉంటే మమ్మల్ని క్షమించండి. మళ్ళీ రేపటి వార్తల్లో కలుద్దాం. అంతవరకు సెలవు.